ఎన్నికల సమయంలో ఒక పక్క వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారం ఎంతవరకు కడప వరకే పరిమితం అవుతుందా, దాని ప్రభావం రాష్ట్రం మొత్తం చూపిస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారి మీద వైసీపీ అభ్యర్థుల మీద చూపిస్తుందా అనేది ఇప్పుడు ఒక కీలకమైన చర్చ నడుస్తుంది. కారణం ఏంటి అంటే సునీత చేస్తున్న ఆరోపణలు, తాజాగా సునీత ఆరోపణలకు కౌంటర్లు కూడా ఇవ్వడం మొదలుపెట్టారు అవినాష్ రెడ్డి. నిన్న మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న ఒక పక్క ఆరోపణల పర్వం పెరిగిపోతున్న నేపథ్యంలో మౌనం అర్ధాంగీకారం అంటారు, అందుకే ఆయన కూడా కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టాడు. తాజాగా వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ఆరోపణల వాదనల కౌంటర్ల పర్వం ఏదైతే ఉందో అది ప్రజల్లోకి బాగా వెళ్తుంది. అంటే నిజాలు బయటకు తీసుకొస్తున్నారా లేదంటే అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేయాలనుకుంటున్నారా అనేది కూడా వాళ్ళ మాటలను బట్టి ప్రజలు డిసైడ్ అవ్వాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. తాజాగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సునీత కొన్ని అంశాలను తెర మీదకు తీసుకొచ్చిన నేపథ్యంలో దానికి కౌంటర్ ఇచ్చే పని చేశారు. హంతకులను కాపాడుతున్న సీఎం Jagan కు అధికారం దక్కకుండా చేయాలి అని ప్రజలకు పిలుపునిస్తున్నారు. అయితే ఈ విషయం మీద ఇప్పటివరకు ఒకటి రెండు సార్లు మాత్రమే స్పందించిన అవినాష్ రెడ్డి తాజాగా పలు విమర్శలు చేశారు. ఈ కేసులో గొడ్డలి కొనుక్కు రావడం నుంచి వేటు వేయడం వరకు కీలకంగా వ్యవహరించిన దస్తగిరి తర్వాత అప్రూవర్గా మారిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈయన బెయిల్ మీద ఉన్నారు. అయితే పులివెందుల్లో ఓ పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. అసలు గొడ్డలతో నరికి చంపానని చెబుతున్న ఈ దస్తగిరితో వివేకా కుమార్తె సునీత లాలూచీ పడ్డారు అంటూ తాజాగా అవినాష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, సునీత తనపై కావాలనే కుట్రలు చేస్తున్నారని, దీని వెనక టీడీపీ అధినేత Chandrababu హస్తం ఉంది అంటూ అవినాష్ రెడ్డి తాజాగా సంచలన ఆరోపణలు చేశారు. ఇప్పటివరకు ఈ మాట మాట్లాడలేదు ఈయన. ఇదే సమయంలో సునీత తన తండ్రిని చివరి రోజుల్లో నానా నరకం పెట్టారని కూడా చెప్పారు. తనకు న్యాయ వ్యవస్థల మీద నమ్మకం ఉందని, తానేమీ తప్పు చేయలేదు, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అంటూ ఆయన మాట్లాడడం, దానికి సునీత కూడా కౌంటర్ ఇచ్చేశారు ఇమీడియట్గా. అవినాష్ రెడ్డి చేసిన విమర్శల మీద ఆమె కూడా రియాక్ట్ అయ్యారు. నిజంగానే తనకు ఏ పాపం తెలియకపోతే తన ఫోన్ను సిబిఐకి అప్పగించాలి అంటూ ఆమె కూడా ఒక సవాల్ విసిరారు. అలాగే గూగుల్ టేక్అవుట్ కల్పితం అంటున్నారు కాబట్టి గూగుల్ టేక్అవుట్ రికార్డులను రూపొందించి సిబిఐ, అలాగే survey of India forensic lab అని చెప్పి ఆమె ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. సో ఏది ఏమైనా వీళ్ళిద్దరి మాటల పర్వం వెనక నిజానిజాలు బయటకు వస్తున్నా ఇంకా కొత్త నిజాలు ఏమన్నాయా ఉన్నాయా ఈ హత్య కేసుకు సంబంధించి ముందు అది తెలియాలి.